మాది కుమ్మరిగూడెం సార్, కుమ్మరిగూడెం
ఏడా ఎంత దూరం ఉంటుంది ఇటుకెళ్ళి? ఎంత దూరం ఉంచేది ఇటుకెళ్ళి? ఎన్ని రెండు కిలోమీటర్లు.
రెండు కిలోమీటర్లు
ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వము కాంగ్రెస్ వాళ్ళు రుణమాఫీ చేస్తా అని చెప్పారు.
చెప్పారు. చే యాభై నాలుగు వేలు ఉంది సార్, కాలేదు
మీకు మీకు లోన్ ఉన్నదా? యాభై నాలుగు వేల లోన్ ఉన్నది, మీకు కాలే పక్కన.
కాలేదు పక్క.
ఇప్పుడు ముఖ్యమంత్రి అబద్ధం చెప్తుండా, చెన్నమ్మ అబద్ధం చెప్తుందా?
ముఖ్యమంత్రి చెప్తేనే బ్యా బ్యాంకులు రాలేదని చెప్తారు సార్.
అట్లా కాదు, ముఖ్యమంత్రి అబద్ధం చెప్తుండా, చెన్నమ్మ అబద్ధం చెప్తుండా?
ముఖ్యమంత్రి చెప్తున్నా అక్కడ అందరికి వచ్చింది, మాకు రాలేదు.
మరి మరి కేసు కేసు ఎవరి మీద పెడదాం?
మరి
ముఖ్యమంత్రి మీద పెడదామా, చెన్నమ్మ మీద పెడదామా?
కేసు ఎవరి మీద పెట్టాలో సార్ నువ్వే చెప్పు.
కాదు, మోసం చేసిన మీద. తులం బంగారం వచ్చిందా మరి?
తులం బంగారం లేదు, రెండు వేలు వేయలేవు. మా ఆయనకు రెండు వందల రెండు వేలు పింఛను ఇస్తారు
మీ ఆయనకు రెండు వేల పింఛను ఎవరు ఇచ్చిర్రు?
మా కేసీఆర్.
ఈయన ఇయ్యలే కదా.
ఈయనేమి ఇయ్యలే,
మరి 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 నేను నాలుగు వేలు ఇస్తాను కదా, అదేడవా?
ఆయన ఏం లేదు సార్, ఆయన ఏం లేదు. ఎక్కడ పోయిందో ఆయన దెక్కపోయాడు, ఆయన ఉన్నాడు.
మరి సంవత్సరమా అడగవా?
అయ్యే పుల్లగిరి అటు పెట్టాలి సార్,
ఏం చేయాలి,
పుల్లగిరి అటు పెట్టాలి,
ఏం పెట్టాలి?
పుల్లగిరి అటు పెట్టాలి.
గిట్లా మాట్లాడితే కేసులు అవుతాయి. పుల్లగిరి అంటే బాగా వయలెంట్ ఉన్నారు మీ కాడ. నువ్వు గిట్లా
మరి ఏం మంచి చేస్తాడు సార్? ఆడవీళ్ళకు పిరి బస్సులు అన్ని ఇజ్జత్ లేకుండా చేసారు. మోపిల్లలు లేదు, మేము ఆడవీళ్ళ వేడున్నాం. మోపిల్లలు లేదు, మేము ఆడవీళ్ళ వేడున్నాము. వాళ్ళు ఉంటేనే మేము కదా.
అంటే ఇట్లా నువ్వు లాజికల్గా అడిగితే నేనేం చెప్తాను, లాజిక్తో కొడుతున్నావు.
వాళ్ళు అది పద్ధతి కాదు సార్, మంచిది కాదు కాదు.
పద్ధతి కాదా? సరే నేను చెప్తా, మరి ఎదురు ఎక్కడ ఎదురుగా పడితే చెప్తా, కానీ తప్పించుగా తిరుగుతుండే ఏం చేయాలి?
తిరిగితే ఏదైనా దొరకబట్టుకోండి, నిన్నే గెలిపి గెలిపిస్తాం ఈసారి, నువ్వే రావాలి.
దొరకబట్టుకో, అంతేనా? Right, thank you, thank you చిన్న.